ఆంధ్రప్రదేశ్లో అధికారంలో ఉన్నటువంటి కూటమి నేతలు, ముఖ్యంగా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్, మరో ముఖ్యమైన మంత్రి లోకేష్ తరచుగా అంటున్నటువంటి మాట, ఈ కూటమి ఇంకా 15 ఏళ్ల పాటు కొనసాగుతుంది అనేటువంటి విధంగా మాట్లాడుతున్నారు. అంటే వాళ్ళ ఉద్దేశం ప్రకారం ఆంధ్రప్రదేశ్లో కూటమి ఇంకా 15 ఏళ్ల పాటు అధికారంలో ఉంటుంది అని ప్రజలు నమ్మాలి, నమ్మించాలి అనేటువంటి ఒక ప్రయత్నం చేస్తున్నారు. సరే, అనుకోవడంలో తప్పేం లేదు, చెప్పడంలో తప్పేం లేదు. గతంలో చాలామంది చూసినాం, ఇంకా మేమే 30 ఏళ్ళు ఉంటాం, మేమే 10 ఏళ్ళు ఉంటాం అని రకరకాల మాటలు మాట్లాడిండ్రు. అయితే కూటమి నేతలు ఈ మాట ఎందుకు అంటున్నారనేది మనం చూస్తే దీన్ని రెండు రకాలుగా అర్థం చేసుకోవచ్చు. ఒకటేంది, ఈ కూటమి ఏర్పడిన తర్వాత ఈ 2 సంవత్సరాల కాలం కూడా కాలేదు, కేవలం 20 నెలల్లోనే క్షేత్రస్థాయిలో కూటమిలో ఉన్నటువంటి బీజేపీ, జనసేన, తెలుగుదేశం కార్యకర్తల మధ్య అక్కడక్కడ కొన్ని ఇబ్బందులు వస్తుండయి. వాటిని పరిష్కరించేటువంటి విధంగా కూడా లేవు. అంటే ఎవరికి వాళ్ళుగా ఆలోచిస్తున్నారు. ఇలాంటి పరిస్థితులలో ముఖ్యమంత్రి, డిప్యూటీ సీఎం నారా లోకేష్ ఇంకా 15 ఏళ్ల పాటు ఉంటాము అని చెప్తే ఖచ్చితంగా కార్యకర్తలు కలిసిపోతారు. ఎందుకంటే ఒక 2 ఏళ్ళు 5 ఏళ్ళు అయితే ఇంకా నెక్స్ట్ ఎలక్షన్స్ కల్లా మనం విడిపోతాం కాబట్టి ఒకరికొకరు సర్దుకోవాల్సిన అవసరం లేదు అనేటువంటి ఆలోచనలు ఉంటారు. కాబట్టి ఇంకా 15 ఏళ్ల పాటు అని చెప్పినాం అనుకోండి, అప్పటికి కార్యకర్తలు తప్పని పరిస్థితుల్లో సర్దుకునేటువంటి అవకాశం ఉంటుంది. అంటే కూటమిలో ఎటువంటి అలిగేషన్స్ లేకుండా ముందుకు పోవచ్చు అనే విధంగా వాళ్ళ ఆలోచన చేసి ఈ విధంగా చెప్పి ఉండొచ్చు. లేదు, ఒంటరిగా పోతే గెలవలేరని అందరికీ తెలుసు, అధికారం కావాలంటే ఖచ్చితంగా కలిసి ఉండాలి, ఈ ఉద్దేశంతోనైనా చెప్పి ఉండొచ్చు. అయినప్పటికీ కూటమిగా కట్టినంత మాత్రాన, కూటమిగా ఎన్నికలకు పోయినంత మాత్రాన గెలిచినటువంటి సందర్భాలు ప్రతిసారి లేవు. గత చరిత్రలో చాలా తీసుకోవచ్చు, మన తెలుగు రాష్ట్రాలు తీసుకోవచ్చు, ఇతర రాష్ట్రాలు తీసుకోవచ్చు, దేశంలో కూడా తీసుకోవచ్చు. అయితే కేవలం ఈ కూటమి కట్టడం ద్వారా, కూటమి ద్వారా మాత్రమే ఎన్నికలకు వెళితే గెలుస్తామని నిజంగా కూటమిలో ఉన్నటువంటి నేతలు నమ్ముతున్నారా వాళ్ళ ఆత్మసాక్షి కంటే? లేదు. దీనికి చాలా కారణాలు ఉన్నాయి. మేము 15 ఏళ్ల పాటు కూటమిగా ఉంటామని కేవలం జనసేన అధ్యక్షుడు పవన్ కళ్యాణ్, అటువైపు తెలుగుదేశానికి సంబంధించిన చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ అంటున్నారే కానీ బీజేపీ వాళ్ళు ఎక్కడన్నా అంటున్నారా? బాగా గమనించాలి. ఆంధ్రప్రదేశ్లో ఉండేటువంటి బీజేపీ వాళ్ళు మేము ఇంకా 15 ఏళ్ల పాటు కూటమిగా ఉంటామని ఎవరన్నా ఎక్కడన్నా అన్నట్టు మనం విన్నామా? ఎక్కడా లేదది. ఈవెన్ ప్రధానమంత్రి గారి సభలో కూడా పవన్ కళ్యాణ్ చంద్రబాబు నాయుడు అన్నప్పటికీ మోడీ గారు కానీ లేదు వాళ్ళ ప్రతినిధులు ఎక్కడే కానీ ఆ విధంగా మాట్లాడినట్టు మనకి ఎక్కడ కానీ కనపడలేదు. అంటే వీళ్ళు ఏం ఆలోచిస్తున్నారు? ఒకవేళ జాతీయ స్థాయిలో బీజేపీ ఏ రకంగా ఆలోచించినా కూడా తెలుగుదేశము జనసేన అనేటివి ఈ రాష్ట్రంలో ఖచ్చితంగా కూటమిగా వెళ్ళాలి అని ఆలోచిస్తున్నారనేది మనకు అర్థమైంది. దీనికి కూడా బీజేపీ యొక్క విధానాలు, బీజేపీ వాళ్ళతో గతంలో స్నేహంలో, గతంలో కలిసి ఉన్నప్పుడు జరిగినటువంటి అనుభవాలను దృష్టిలో పెట్టుకొని ఇలాంటి మాటలు అంటుండొచ్చు కూడా. అయితే వీటిని కూడా వీళ్ళు నమ్మలేదు. ఎలా కూటమిగా ఉన్నంత మాత్రాన బయటికి మేము గెలుస్తాము, ఉంటాము, నిలబడతామని చెప్తున్నప్పటికీ వాళ్ళకి నమ్మకాలు లేవు. దీనికంటే బలంగా గతంలో ఆంధ్రప్రదేశ్లో ఎన్నడూ లేని విధంగా మతం సిచ్చు పెట్టాలి, మతాన్ని రాజకీయాల్లో పూర్తి స్థాయిలో వాడాలి అనేటువంటిది ముఖ్యంగా పవన్ కళ్యాణ్ ఆలోచిస్తున్నాడనేది మనకు క్లియర్గా అర్థమైంది. ఎందుకంటే బేసిక్గా పవన్ కళ్యాణ్ అనేటువంటి మాట నిలకడ ఎప్పుడు ఉండదు. ఆయన రాజకీయం మొత్తం తీసుకుంటే రకరకాలుగా మాట్లాడుతున్నాడు. అయినప్పటికీ రాక రాక ఒక్కపారి అధికారం వచ్చింది. సరే, తను ముఖ్యమంత్రి కాకపోయినా తను ప్రోటోకాల్ ప్రకారం కానీ లేదు పార్టీల సర్దుబాటు ప్రకారము పూర్తి స్థాయిలో చంద్రబాబు నాయుడు, లోకేష్ కంటే కూడా అధికారాన్ని అనుభవిస్తున్నాడు. ఎందుకంటే మనం ఏడికన్నా పోతే కారు వాడినట్టు ఆయన స్పెషల్ ఫ్లైట్లు వాడుకుంటున్నాడు. కాబట్టి అలాంటి దాన్ని ఎందుకు కోల్పోవాలి? వాళ్ళ పేరుకే ముఖ్యమంత్రి కాకపోయినా ముఖ్యమంత్రికి ఉండేటువంటి సదుపాయాలన్నీ నాకుండయి అంటే తనకు తాను సీఎంగా ఊహించుకుంటున్నాడు. కాబట్టి ఇలాంటి అవకాశం ఎందుకు పోగొట్టుకోవాలి? కాబట్టి ఖచ్చితంగా కూటమి ఒకటే కాదు, ఇంకా సమాజంలో అక్కడక్కడ ఉన్నటువంటి వీక్నెస్ను క్యాచ్ చేసుకోవాలి. అదే మతము. అదిగాక మన భారతదేశంలో ఎటు హిందూ మతం, హిందూ జనాభా ఎక్కువ ఉంది కాబట్టి ఖచ్చితంగా ఎంతో కొంత మనకు అడ్వాంటేజ్ ఉంటుంది. కాబట్టి దీన్ని కూడా ముందు పెట్టి మనం రాజకీయం చేయాలి అనేటువంటి ఆలోచన పవన్ కళ్యాణ్ గారికి స్పష్టంగా ఉంది. వాస్తవంగా చెప్పాలంటే ఈ విషయంలో చంద్రబాబు నాయుడు గారిని అభినందించవచ్చు, లోకేష్ కూడా అంతే. వాళ్ళు ఏంటంటే కూటమి కట్టినంత మాత్రాన, బీజేపీతో ఉన్నంత మాత్రాన మాకు కేవలం మతం గురించే మాట్లాడడం లేదా మతం ఓట్లే కావాలనడం, ఇది వాళ్ళు ఎక్కడ మాట్లాడలేదు. ఈ ఒక్క విషయంలో అయితే ప్రత్యర్థులైనప్పటికీ వాళ్ళ మీద రాజకీయంగా మనకు ఉండేటువంటి ఆలోచనలు వేరైనప్పటికీ వాళ్ళిద్దరూ కొంతవరకు మేలే. ఈవెన్ బీజేపీ వాళ్ళు కూడా మేలే ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి వాళ్ళు. సరే, పక్క రాష్ట్రం గురించి మనకు అవసరం లేదు. ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి బీజేపీ వాళ్ళు కూడా సందర్భానుసారంగా వాస్తవాలతో కూడినటువంటి అంశాలు వచ్చినప్పుడు మాత్రమే మతం గురించి మాట్లాడుతున్నారు. కానీ ఉద్దేశపూర్వకంగా వక్రీకరించి మతం గురించి మతంతో ముందుకెళ్లాలని వాళ్ళు కూడా ఆలోచన చేయలేదు. సరే, వాళ్ళ మూలాలు హిందూ మతం గురించి మాట్లాడుతున్నప్పటికీ జాతీయ స్థాయిలో ఆంధ్రప్రదేశ్లో ఉండేటువంటి బీజేపీ వాళ్ళు ఆ పని చేయట్లేదు. కేవలం పవన్ కళ్యాణ్ మాత్రమే చేస్తున్నాడు. దీనికి చాలా ఆధారాలు ఉన్నాయి, చాలా సాక్ష్యాలు ఉన్నాయి. ఈ మధ్యకాలంలో ఆంధ్రప్రదేశ్ మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ప్రెస్ మీట్ నిర్వహించిండు. ఆయన తరచుగా ఈ మధ్యకాలంలో 15 రోజులకు నెలకు ఒక పార్టీ ఒక ప్రెస్ మీట్ నిర్వహించి జరిగినటువంటి రాజకీయ అంశాల్లో ఉన్నటువంటి వాస్తవ అవాస్తవాలు, వాళ్ళ పార్టీ విధి విధానాలన్నీ కూడా చెప్తున్నాడు. ఆ విధంగానే మొన్న అనేక అంశాలు మాట్లాడినప్పటికీ కలియుగ దైవం శ్రీ వెంకటేశ్వర స్వామికి సంబంధించినటువంటి పరకామణి విషయాన్ని కూడా ప్రస్తావించడం జరిగింది. అక్కడ ఆ పరకామణిలో పాల్గొన్నటువంటి ఒక రవికుమార్ అనేటువంటి వ్యక్తి అక్కడ దొంగతనం చేయడం, దానికి సంబంధించి లోక్ అదాలత్ ద్వారా సమస్యను పరిష్కరించుకొని అదంతా కూడా అందరికి తెలిసినటువంటి విషయమే. ఆ విషయాన్ని జగన్మోహన్ రెడ్డి గారు అతను తప్పు చేసిండు, దానికి పరిహారంగా తనకున్నటువంటి దాదాపు 13 కోట్ల రూపాయల ఆస్తి ఇచ్చినాడు. ఇది ఒక చిన్న విషయము, దీనికి మతాన్ని అంటగట్టాల్సినటువంటి అవసరం లేదు అనేటువంటి మాట అనడం జరిగింది. సరే, జగన్మోహన్ రెడ్డి గారు ఆ జరిగినటువంటి దాని విలువ తక్కువ అన్నాడు తప్పక అక్కడ జరిగింది తప్పు చిన్నదని చెప్పట్లేదు. సరే, ఆ విధంగా జగన్మోహన్ రెడ్డి గారు ప్రస్తావిస్తే నిన్న పవన్ కళ్యాణ్ గారు ఏమంటారు మాట్లాడుతూ జాతీయ మీడియాతో, ఇదే జగన్మోహన్ రెడ్డి గారు వాళ్ళ మతానికి సంబంధించి కానీ ఇస్లాం మతంలో కానీ ఇలాంటివి జరిగితే చిన్నవి అనే విధంగా మాట్లాడతాడా అనేది పవన్ కళ్యాణ్ గారు ప్రశ్నించడం జరిగింది. నిజంగా చాలా దురదృష్టకరం. పవన్ కళ్యాణ్ గారు ఈ సమాజానికి ప్రమాదంగా మారబోతున్నాడా రాజకీయం కోసం అనేది కూడా ఒక్కొక్కసారి అనుమానం కలుగుతుంది. ఎందుకంటే ఒక పాలకులు మీ మతం మా మతం ఏంది, ఈ రాష్ట్రంలో దేశంలో ఎన్నికలు జరిగేది మతం ఆధారంగా ఎన్నికలు జరుగుతున్నాయా? కాదు కదా. ప్రజల కోసం, ప్రజాస్వామ్యం నిలబెట్టడం కోసం, ప్రతి ఒక్కరి హక్కులు కాపాడడం కోసం ఎన్నికలు జరుగుతున్నాయి కదా. అలాంటప్పుడు మీరు ఎలా మాట్లాడతారు? క్రిస్టియన్ మతం అయితే ఇలా మాట్లాడతారా? ఇస్లాం మతం అయితే ఇలా మాట్లాడతారా? ఏంది అది? ఖచ్చితంగా రెచ్చగొట్టాలనేటువంటి ఉద్దేశపూర్వంతో పవన్ కళ్యాణ్ మాట్లాడుతున్నాడు. పోనీ పవన్ కళ్యాణ్ హిందువుల గురించి మాట్లాడుతున్నాడు, హిందూ ధర్మం గురించి మాట్లాడుతున్నాడు, ఊరక మాటలు మాత్రమే మాట్లాడుతున్నాడు. వాళ్ళ కోసం నువ్వేం చేసినావు? వాస్తవంగా చెప్పాలంటే ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి రాజకీయ నాయకులలో మతాన్ని హేళన చేస్తున్నటువంటి వ్యక్తి ఎవరంటే పవన్ కళ్యాణ్ అని చెప్పచ్చు. ఎందుకు?
ఈరోజు ఏ జగన్మోహన్ రెడ్డి అవసరాల కోసం, రాజకీయాల కోసం మతమేం మారలేదే. వాళ్ళ కుటుంబం ఎప్పటి నుంచో అదే మతం ఉంది, ఇప్పుడు ఆచరిస్తుండ్రు. అయినంత మాత్రాన పక్క మతాలను హేళన చేయడం, ఎగతాళి చేయడం, ఒకప్పుడు తీవ్రంగా ద్వేషించడం ఇలాంటిది లేదే, రైట్? జగన్మోహన్ రెడ్డి క్రైస్తవుడు, క్రైస్తవ మతం స్వీకరించారు, బాప్టిజం తీసుకున్నారు, వాళ్ళు ఓపెన్, అదేం తప్పులేదే. ఇప్పుడు ఆ స్వేచ్ఛ ఉన్నప్పుడు దాన్ని తప్పుగా ఎందుకు అనుకోవాలి? పోనీ వాళ్ళు ఏమైనా ఒకప్పుడు ఒకలాగా ఉండి ఇప్పుడు ఒకలాగా లేరు కదా. వాళ్ళ పూర్వీకుల నుంచి అదే కొనసాగుతుంది, ఇప్పుడు కూడా కొనసాగిస్తుండ్రు. కానీ వాళ్ళ అధికారంలో ఉన్నప్పుడు, రాజకీయాలు చేస్తున్నప్పుడు పక్క మతాలను, పక్క విశ్వాసాలను కూడా గౌరవిస్తుండ్రు. ఎక్కడే కానీ వ్యతిరేకించడం కానీ హేళన చేయడం జరగలేదే. కానీ పవన్ కళ్యాణ్ గారు చేసింది ఏంది? కమ్యూనిస్టులు కలిసి ఉన్నప్పుడు హిందూ తీవ్రవాదం అన్నావు, హిందూ ఉగ్రవాదులు అన్నారు, మా ఇంట్లో దేవుని దీపారాధనతో సిగరెట్లు ముట్టించుకుంటారన్నావు. మళ్ళీ బీజేపీలతో కలిసినప్పుడు ఏం మాట్లాడుతున్నాడో మనం చూసినాం. అంటే అవసరాల కోసం, రాజకీయాల కోసం మతాన్ని హేళన చేసినటువంటి వ్యక్తి ఎవరంటే పవన్ కళ్యాణే. ఈరోజు కేవలం ఒక రాజకీయాలలోకి వచ్చిన తర్వాత ఆ అధికారాన్ని ఎంజాయ్ చేయడానికి ఇలాగైనా మాట్లాడకపోతే అధికారం కోల్పోతామని మతాన్ని అడ్డం పెట్టుకున్నటువంటి వ్యక్తిగానే చూస్తున్నాం తప్పక నీతి నిజాయితీతో కూడి ధర్మం మీదనో, విశ్వాసం మీదనో, మతం మీదనో పవన్ కళ్యాణ్కి నమ్మకం ఉన్నట్లు లెక్క లేదు. ఈరోజు అంటున్నాడు జగన్మోహన్ రెడ్డిని, నీ మతం ఏందని. మీ మతం ఏంది సార్? మీ మతం ఏంది? కమ్యూనిస్టులతో ఉన్నప్పుడు నువ్వేమన్నావు? క్రిస్టియన్ అంటుండవు. ఈరోజు బీజేపీలతో వచ్చాని హిందువుని అంటున్నావు. అదే జగన్మోహన్ రెడ్డి ఇంట్లో సతీ సమేతంగా ఎక్కడన్నా పూజలకు పోకపోతే అడుగుతున్నావు భారతమ్మ ఎక్కడా అని. కానీ మీరేం చేస్తున్నారు? మీరు కూడా చెప్పాలి కదా సమాధానము. అసలు ఈ మతాలు అనేటివి, విశ్వాసాలు అనేటివి, ధర్మం అనేది వ్యక్తిగతం. అది ఎన్నిసార్లు చెప్పాలి మనం? ఇవన్నీ ఒక వైపు అయితే పవన్ కళ్యాణ్ మాత్రం కూటమిగా గట్టినా గెలవలేమని, మళ్ళీ మతాన్ని కూడా అడ్డం పెట్టుకొని ఈ అధికారాన్ని శాశ్వతం చేసుకోవాలి అనేటువంటి ఒక ఆలోచన ఉంది చూడండి. ఇది బహుశా సమాజం పూర్తి స్థాయిలో అర్థం చేసుకోవాలి, లేదు ఆ దేవుడే అర్థం చేసుకోవాలి తప్పక ఒక మానవుడిగా ఒంటరిగా ఎవడు చేయగలిగేది కూడా ఏం లేదు. గతంలో ఎంతోమంది ముఖ్యమంత్రులు చూసినాం, ఎంతోమంది దీర్ఘకాలికంగా ముఖ్యమంత్రులుగా ఉన్నారు, కొందరు కొన్ని రోజులు ఉన్నారు. కానీ ఎవరే కానీ ఈ విధంగా ప్రవర్తించినటువంటి చరిత్ర ఎక్కడా లేదు. కేవలం రాజకీయం కోసమై ఉన్న మొత్తాన్ని సమాజాన్ని భ్రష్టు పట్టించే విధంగా, నమ్మకాల మీద నీళ్లు జల్లే విధంగా, పక్కనోడు ఏమన్నా కానీ నాకు సంబంధం లేదు, నేను మాత్రం రాజకీయంగా లబ్ధి పొందితే చాలు అనేటువంటి ఆలోచన ఉన్నటువంటి వ్యక్తిగా పవన్ కళ్యాణ్ మా కళ్ళ ఎదుట క్లియర్గా కనపడుతున్నాడు. దయచేసి సమాజం ఒకవారు ఆలోచించుకోండి.
మతాలు, కులాలు ఇవన్నీ శాశ్వతం కాదు. మనిషి అన్నవాడు మాత్రమే శాశ్వతం. మనిషి ఉన్నన్ని రోజులు ఏం చేయగలిగింది అన్నది మాత్రమే శాశ్వతం. అంతేగాని మతం కోసం, కులం కోసం పోనీ అతనేమన్నా ప్రశ్నించి ఆ విధంగా ఉన్నాడా? లేదు కదా. కేవలం రాజకీయం కోసం మాత్రమే. అయినా అతనికి ఉన్న నమ్మకం ఏంది? ఎటు చంద్రబాబు నాయుడు గారు బీజేపీ ఉంది, వాళ్ళు చేసే రాజకీయం వాళ్ళు చేస్తారు, నేను ఎటా ఉప ప్రాంతీయ పార్టీ ఏదో 2 జిల్లాలు 3 జిల్లాలకు పరిమితమవుతా, నేను అక్కడే మతంతోనే రాజకీయాలు చేస్తా, రాష్ట్రమంతా రాజకీయం చేసేవాడైతే ఈ ఆలోచన కూడా చేయడు. ఇక్కడ పవన్ కళ్యాణ్ ఇలా మాట్లాడడానికి కూడా కారణం ఉంది. తను రాష్ట్రమంతా రాజకీయం చేయాలని, అన్ని నియోజకవర్గాలు తన పార్టీ తన యొక్క వాయిస్ ఉండాలని అతనేం కోరుకోవట్లేదు. అధికారం ఉండాలి, దానికోసం దేన్నైనా అడ్డు పెట్టాలి. కాబట్టి మనం హిందూ మతాన్ని అడ్డం పెట్టుకుందాం, మనకు వచ్చేదేం పెద్దగా లేదు, పోయేది వచ్చేది ఉంది, పోయేది పెద్దగా లేదు పవన్ కళ్యాణ్కు. ఒకవేళ నిజంగా సమాజంగా ఈ విధంగా ఆలోచించి ఇలాంటి వ్యక్తులను దూరంగా పెట్టాలని ఆలోచన చేస్తే ఈ పవన్ కళ్యాణ్ చేస్తున్న చేష్టల వల్ల నష్టపోయేది అంతిమంగా తెలుగుదేశమే, బీజేపీకి ఏమి కాదు. ఎందుకంటే వాళ్ళు ఎటు ఆ వన్ సైడ్గా ఉన్నారు కాబట్టి, పవన్ కళ్యాణ్ ఎటు దాన్నే నమ్ముకున్నాడు కాబట్టి వీళ్ళిద్దరికి ఏం కాదు, నష్టపోయేది తెలుగుదేశం మాత్రమే నష్టపోయేటువంటి అవకాశం ఉంది. ఇదంతా కూడా నిజంగా ఒక మనిషిగా ఇది కరెక్ట్ కాదు అన్నదే మన యొక్క వ్యక్తిగత అభిప్రాయం.